అది రాదులే, అప్పుడు వస్తాయి. ఇవి రెండు పక్కా అయిన తర్వాత థర్డ్ పల్లవికి పోదాం. అనవసరంగా పాడి చెడదొబ్బడం ఎందుకు? ఆ?
Third one.
ఏంట్రా లాగేస్తున్నావు నీ ఇష్టంగా? రాను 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 స్పీడ్ వెళ్ళిపోతున్నావు. ఒకటో కాలమే అంత స్పీడ్ అయితే రెండో కాలం ఎలా పాడతావు, మూడో కాలం ఎలా పాడతావు?
హై స్పీడ్ పోతాడు.
కాలం లాగేస్తున్నావు రాను రాను. అందుకే నేను పాడుతున్నా, కానీ నన్ను నువ్వు అసలు పట్టించుకోవడంలే. నీ దారిలో నువ్వు వెళ్ళిపోతున్నావు, కానీ నన్ను కూడా చూడాలా నేనేం పాడుతున్నానని.
గమనించాలా?
అసలు కాదు, ఒకటి వినండి అమ్మా, మనం ఎన్నిసార్లు పాడిన తర్వాత కూడా దాన్ని మళ్ళీ బుక్ చూసి ఎందుకు పాడతారు మీరు
Don't be worry, don't be worry, take it easy. Sir, yes sir.
చెప్పండి? ఇన్నిసార్లు పాడిన తర్వాత కూడా మళ్ళీ బుక్కుతో పని ఏంటి?
అంటే ఇంకా కొంచెం
ఒక 20 సార్లు పాడి ఉంటాం ఇప్పటికే. 20 సార్లు పాడినప్పుడు కూడా మీరు మైండ్లో దాన్ని ప్రింట్ చేసుకోలేదంటే ఇంకా దాని మీద ఎంత శ్రద్ధ చూపుతున్నారో అర్థమైపోతాంటే.
లేట్ అవుతుంది.
మనం ఎక్కువ సార్లు పాడిన తర్వాత కొత్త లెసన్కి వెళ్ళేసరికి పాటని నోటికి వచ్చేసిందల్లా. ఎవరైనా ఏం చేస్తారంటే ముందు వస్తేనే సరే
సర్వీస్ వాళ్ళంతా వచ్చి మేడం మీకు పాడవచ్చా? కాలం సారు చూడకుండా చెప్పగలరా?
రావాలమ్మా ఇంకెట్లా అంటే నేను మీ మీద నమ్మకంతో నేను కాదమ్మా
నేర్చుకోవాలి అవి. ఈ బాబా చూడకుండా చెప్పేస్తాను, నాకు రావడం ఆ రోజు బ్రేక్ అవుతాను
పాప 3 ఇయర్స్ నుంచి ఏమో
రావాలా,
సార్.
3 ఇయర్స్ నుంచి ఏమో నేర్చుకుంటుంది పాప.
ఎందుకంటే అవి వస్తేనే కొత్త లెసన్కి వెళ్ళాలి
ఈ పాప వస్తాను.
హ్మ్. 3 సంవత్సరాలు ఏమో.
వాస్తవంగా అయితే. మీరు ఎంతమ్మా ఒక స్వరానికి ఎంతసేపమ్మా? 10 నిమిషాలు టైము.
3 సంవత్సరాలు సార్.
మీతోనే 15 నిమిషాల్లో
3 సంవత్సరాల నుంచి ఏమో నేర్చుకుంటుందంట పాప.
ఈ అమ్మాయా?
పాడించేసేదా ఇక్కడనే ఒక్కొక్కరితో ఎవరు తలుచుకుంటే వాళ్ళనే,
ఆ! అందుకు.
అది విషయం.
ఎవరిని తలుచుకుంటానో వాళ్ళకు 15 నిమిషాల్లో ఆ రోజే
అడుగు ఎన్ని సంవత్సరాల నుంచి నేర్చుకుంటుందో పాప?
అమ్మ ఎప్పటి నుంచి నేర్చుకుంటాను పాప?
స్టార్ట్ చేసి ఆ రోజే చూడకుండా పాడిస్తా.
సరిగమల స్కూల్లో కూడా
నాలో ఉండే పట్టుదల కూడా మీకు లేకపోతే ఎట్లా?
సరిగమలు చెప్పలేదంట, ఇక్కడే పాటలు పాడిస్తాన్నాడు సారు.
అవునా? ఆహా! ఆ!
స్కూల్లో నేర్పించినారు సార్ ఈ పాపకు? లేదు లేదు, సరిగమలు ఇక్కడే కదా, ఇక్కడే కదా స్టార్ట్.
స్వరాలు ఏం నేర్పిలే, ఏదో చిన్న చిన్న శ్లోకాలు నేర్పించినాను కానీ
ఇక్కడ.
చెప్పేస్తాను సార్ బుక్ లేకుండా అన్నీ.
ఆ పాప బాగా గ్రహిస్తుంది. మీరు దాన్ని మళ్ళీ బుక్కు జోలికి పోయేటట్లు పాడద్దండి. బుక్కు జోలికి పోతే నేను ఏమేమి పాడతానో, దాన్ని ఎలా డిజైన్గా పాడాలో మీకు తెలియదు. మీరు ఎంతసేపు ఇలా చూసుకుంటే నేనేం చేస్తున్నానో మీకు ఎట్ట తెలుస్తుంది?
రేపటి నుంచి అందరు నేర్చుకుని రండి, మనం కూడా.
ముందు నేర్చుకోండి మేడం, లేక కొంచెం మనసు పెడితే వచ్చేస్తుంది మేడం.
మీరు ఒక్కొక్కటే నేర్చుకోమన్నా మేడం. నేను మీకు ఒకేసారి 4-5 స్వరాలు రాయించినానా? లేదు కదా. అందుకే డేట్ వేసిన కొందరు బుక్కుల్లో ఏ రోజు ఏం చెప్పినానో కూడా.
మీకే తెలుస్తుంది.
మనము ప్రాక్టీస్ ఇంటి దగ్గర చేస్తేనే కదా సార్.
ఒక్క స్వరాన్ని మీరు నేర్చుకొని వచ్చి అప్పచెప్తే రెండవ రోజు ఒకటోది రెండోది, ఆ రెండోది నేర్చుకొని వస్తే 1 2 పాడిన తర్వాత మూడోది చెప్పిస్తా. 1 2 3 పాడేసినారు, నాలుగో రోజు నాలుగో స్వరం చెప్తా.
రేపటి నుంచి ఫోన్లో
1 2 3 4 వాడతాము, ఐదో దానికి పోతాము. ఇన్నిసార్లు దాన్ని మనం రుబ్బుతా అంటే
సార్ సరళి సరాల్లో సిక్స్త్ కొంచెం కష్టంగా ఉంది సార్ నాకు.
కష్టం ఏం కాదునా, దాని మీద దృష్టి ఉండాలంతే.
ఆ, ఉమ్, మిస్ అవుతాను నేను.
సరేనా? దాని మీద కొంచెం ఆలోచన. నాకు ఎక్కువ టైం వద్దు, మీ చదువులన్నీ పక్కన పెట్టద్దండి. 15 minutes, ఒక 15 నిమిషాలు మీరు దాని మీద పెట్టండి, మనసు వచ్చేస్తుంది. టీవీ దగ్గర కూర్చోకండి, సపరేట్ రూమ్లో మీరు కూర్చోండి.
తినే పెట్టాం సార్, అయినా కూడా టైం సరిపోదు.
చెప్పు సార్కి, చూడండి సార్ టీవీ అని చెప్పు.
కాబట్టి కావాలి అది వస్తే మనం పాడుకోవడానికి బాగుంటుంది. ఇవి లేదనుకోండి నలుగుకు పేరెంటాలు వస్తారే, పేరెంటాలు పాడుకునేట్టు ఉంటుంది. పాటలు పేరెంటాలుగా పాడుకునేది వేరు మేడం, స్వరాలు పాడుకునే సిస్టమ్ వేరు. ఈ స్వరాలు అనేది మనము చాలా వర్క్ చేయాలి దాని మీద. అది నోటి.